Very famous person says, ఈ ఎప్పుడైతే ఇంగ్లాండ్ అండ్ వెస్టర్న్ కంట్రీస్ ఇంకా బ్రాంజ్ ఏజ్, స్టోన్ ఏజ్లో ఉన్నాయో, అప్పుడు మన ఇండియా అప్పటికి నాలుగు వేదాల్ని, అష్టాదశ పురాణాల్ని, మూడు యుగాల్ని కూడా పూర్తి చేసుకుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
So you understand that the amount of knowledge that we are having.
Exactly.
So అంత బ్యూటీ ఉంది మన సనాతన ధర్మంలో. So we were very oldest religion on earth, and మనం మాత్రమే ప్రతి ఒక్క వ్యక్తిలోని, ప్రతి ఒక్క వస్తువులోని, ప్రతి అణువులోని కూడా దైవత్వాన్ని చూసి పూజించే వ్యక్తులం. అండ్ ప్రతి ఒక్కరిలోనూ ఉన్నది అదే ఈశ్వరుడు అని చెప్పి ప్రతి ఒక్కరిని గౌరవ.
అవును.
ఇప్పుడు మిమ్మల్ని కలవంగానే మీరు ఫస్ట్ ఏం చేశారు? నమస్కారం పెట్టారు.
అవును.
మీరు ఎందుకు నమస్కారం పెట్టారు?
అవును.
నేను ఏదో గొప్ప వ్యక్తినని కాదు.
మన సాంప్రదాయం.
ఎందుకనంటే మన సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చిందంటే, మీలో మీకు కాదు, మీ శరీరానికి కాదు నమస్కారం చేస్తుంది. ఎందుకంటే ఒక మనిషి శరీరంగా ఉన్నప్పుడు చాలా మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, పాపము ఉండొచ్చు, పుణ్యం ఉండొచ్చు, కానీ ఆత్మ శుద్ధిగా ఉంటుంది ఎప్పుడైనా కూడా.
హ్మ్.
సో మీలో ఉన్న ఆత్మ అదే పరమాత్మలో భాగం కదా. సో మీకు నమస్కారం చేస్తే ఆ ఒక నమస్కారం పరమాత్మకు కూడా చెందుతుంది అని మన వాళ్ళు ఎప్పుడు ఎదురుపడినా రోజుకొక వెయ్యి నమస్కారాలు చేసేవాళ్ళు.
అవును.